ఓటు వేసే సమయం వచ్చింది. ఒక్కసారి విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఏమేమి అభివృద్ధి జరిగిందో ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలి. జరిగిన గత ఐదేళ్లలో మనం ఒక భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొన్నాము కరోనా సమయంలో. గత ఎనభై ఏళ్లలో ఇలాంటి అనుభవాన్ని ఇచ్చే సంఘటన ఏదీ లేదు, మనందరికీ కొత్త ఇది. కానీ ఆ సమయంలో ముందుకు వచ్చి ఆదుకున్నవాడే కదా నాయకుడంటే. ఈ అనుభవం నుండి మనం చాలా నేర్చుకున్నాం. అవి ఏవి మర్చిపోకుండా తూర్పు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనులను చూసి ఇప్పుడు ఓటు వేద్దాం.
రెండవ డివిజన్ ప్రాంతంలో మొత్తం ఆరు కోట్ల యాభై ఐదు లక్షల పన్నెండు వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి బెత్లహాం నగర్ ప్రాంతంలో నీళ్ల పైప్ లైన్ వేయించి ఎప్పటి నుంచో ముంపునకు గురి అవుతున్న క్వారీ ప్రాంతాన్ని దాదాపు ఆరు అడుగుల మెరక చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు రోడ్లు వేయించాము. కార్మిక నగర్ ప్రాంతంలో underground drainage, water pipe lines, railings, రోడ్లు, స్టెప్స్ మరియు ల్యాండింగ్ వేయించాము. మసీద్ స్ట్రీట్ ప్రాంతంలో నీళ్ల పైప్ లైన్ వేయించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కట్టించి మెట్లకి రైలింగ్స్ మరియు రోడ్లు వేయించాము. ప్రతిభా నికేతన్ రోడ్డు ప్రాంతంలో సైడ్ డ్రైన్స్, స్టెప్స్ మరియు ల్యాండింగ్స్ కట్టించాము. కుమ్మరి బజార్ని మెరక చేసి రోడ్డు వేయించాము.
మూడవ డివిజన్ ప్రాంతంలో మొత్తం ఇరవై నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల ముప్పై ఒక్క వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి కనకదుర్గ నగర్లో కొత్త సబ్స్టేషన్ ఏర్పాటు చేసి రోడ్లు వేయించి మెయిన్ రోడ్డు నుండి మహానాడు మెయిన్ రోడ్డు వరకు పేవర్ బ్లాక్స్ వేయించాము. లూర్దు నగర్ ప్రాంతంలో కమ్యూనిటీ హాల్ కట్టించాము. గణేష్ నగర్, రామచంద్ర నగర్, కామినేని నగర్ కాలనీలలో రోడ్లు వేయించాము. కాపుల రామాలయం రోడ్డు మరియు విఎంసీ కమ్యూనిటీ హాల్ దగ్గర సిమెంట్ రోడ్లు వేయించాము. పంటకాలువ రోడ్డులో water supply distribution pipe line వేయించాము. నాగార్జున నగర్ కాలనీలో ఉన్న డ్రైనేజ్ పంపింగ్ స్టేషన్ను అభివృద్ధి చేశాము. వైఎస్ఆర్ కాలనీ కొండ ప్రాంతంలో డ్రైనేజీలు కట్టించాము. నాలుగో డివిజన్ ప్రాంతంలో మొత్తం పదమూడు కోట్ల ఎనభై రెండు లక్షల నలభై మూడు వేల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి శ్రీనివాసనగర్ బ్యాంక్ కాలనీలో శానిటరీ బిల్డింగ్ కట్టించాము. వరలక్ష్మీ నగర్ ప్రాంతంలో కమ్యూనిటీ హాల్ కట్టించాము. లయోలా గార్డెన్స్ ప్రాంతంలో లైబ్రరీ రూమ్స్ కట్టించాము. గురునానక్ కాలనీ ప్రాంతంలో ఉన్న స్విమ్మింగ్ పూల్ను అభివృద్ధి చేశాము. జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేశాము. సెంతిని హాస్పిటల్ నుండి శ్రీరామ్ ఎవెన్యూ వరకు, ఎన్హెచ్ సర్వీస్ రోడ్డు నుండి లయోలా కాలేజీ మెయిన్ రోడ్డు వరకు ఎన్టీఆర్ కాలనీ ప్రాంతాల్లో తారు రోడ్లు వేయించాము. సెంతిని హాస్పిటల్ నుండి శ్రీరామ్ ఎవెన్యూ వరకు మరియు ఎన్టీఆర్ కాలనీ ప్రాంతాల్లో సైడ్ డ్రైన్స్ కట్టించాము. బ్యాంక్ కాలనీ మరియు వెటర్నరీ కాలనీ ప్రాంతాల్లో మంచినీళ్ల ట్యాంకులను అభివృద్ధి చేశాము. సుబ్బారావు కాలనీ, భారతీనగర్, సిటీఓ కాలనీ మరియు దండమూడి భాస్కర్రావు వీధి ప్రాంతాల్లో సిమెంటు రోడ్లు వేయించాము. వెటర్నరీ కాలనీలో జీ బిల్డింగ్ పార్క్ మరియు రోడ్లు వేయించాము. ఐదో డివిజన్ ప్రాంతంలో మొత్తం పదమూడు కోట్ల యాభై నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి గంగిరెద్దుల దిబ్బ ప్రాంతంలో కొత్త ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ కట్టించి under ground drainage, water pipe లైన్లు, రోడ్లు, కరెంటు స్తంభాలు, లైట్లు మరియు బోరింగ్ పంపులు వేయించాము. సున్నపు బట్టీల సెంటర్ ప్రాంతంలో రోడ్లు వేయించి కొత్త కమ్యూనిటీ హాల్ కట్టిస్తున్నాము. సున్నపు బట్టీల సెంటర్ నుండి గుణదల ప్రాంతం వరకు మైత్రీనగర్ జంక్షన్, అరుళనగర్, క్రీస్తురాజుపురం, కొండ, పెద్దబావి ప్రాంతాల్లో నీళ్ల పైప్ లైన్ వేయించాము. అరుల్ నగర్ ప్రాంతంలో కొత్త కమ్యూనిటీ హాల్ నిర్మించాము. ఐదవ డివిజన్ ప్రాంతంలో చాలా చోట్ల సిమెంట్ రోడ్లు మరియు తారు రోడ్లు వేయించాము. కల్వర్టులు కూడా కట్టించాము. గంగిరెద్దుల దిబ్బ నుండి క్రీస్తురాజుపురం వరకు పైప్ లైన్ వేయించాము. క్రీస్తురాజుపురం, విజయనగరి కాలనీ, గంగిరెద్దుల దిబ్బ, సున్నపు బట్టి ప్రాంతాల్లో బోరింగ్ పంపులు వేయించాము.
ఆరవ డివిజన్ ప్రాంతంలో మొత్తం నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. మసీద్ స్ట్రీట్ కొండ ప్రాంతంలో మెట్లు మరియు ల్యాండింగ్స్ కట్టించాము. మారుతీనగర్, గంగానమ్మ వీధి, మొగల్రాజపురం కొండ మరియు కోకోకోలా రోడ్డు ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించాము. చండ్ర రాజేశ్వరరావు రోడ్డు నుండి రామాలయం రోడ్డు వరకు కోకోకోలా రోడ్డు మరియు బ్రహ్మానందరెడ్డి నగర్ కొండ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయించాము. గంగానమ్మ వీధి నుండి గుమ్మడి ప్రకాశ్రావు రోడ్ల వరకు మెట్లు, ల్యాండింగ్ మరియు డ్రైనేజీలు కట్టించాము. బ్రహ్మానందరెడ్డి నగర్ నుంచి కోకోకోలా రోడ్డు వరకు రోడ్డు వేయించాము. గంగానమ్మ వీధి, వీరన్న రోడ్, రామాలయం వెనక ప్రాంతాల్లో సీసీ రోడ్లు, మెట్లు మరియు రైలింగ్స్ వేయించాము. మొగల్రాజపురం కొండ, మారుతినగర్, బాలభాస్కర్ నగర్, భగత్ సింగ్ నగర్ రోడ్డు మరియు అమ్మవారి గుడి రోడ్డు ప్రాంతాల్లో నీళ్ల పైప్ లైన్ వేయించాము. ఏడవ డివిజన్ ప్రాంతంలో మొత్తం ఐదు కోట్ల ఎనభై ఒక్క లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి మొగల్రాజపురం గృహాలు వెనుక ప్రాంతాల్లో మెట్లు, ల్యాండింగ్ మరియు డ్రైనేజీలు కట్టించాము. రుక్మిణి రైస్ మిల్ రోడ్డు నుండి ఎంజీ రోడ్డు ప్రాంతం వరకు సిమెంట్ రోడ్లు మరియు సైడ్ డ్రైన్స్ కట్టించాము. దాసరి రమణ నగర్ ప్రాంతం నుండి మొగల్రాజపురం క్రాస్ రోడ్డు ప్రాంతం వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించాము. మొగల్రాజపురం కొండ ప్రాంతాలు మరియు చండ్ర రాజేశ్వరరావు నగర్ ప్రాంతాలలో కొత్త మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. దాసరి రమణ నగర్ నుండి ఇందిరానగర్ క్రాస్ రోడ్డు వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మంచినీళ్ల పైప్ లైన్లు మరియు సిమెంట్ రోడ్లు కట్టించాము. గంగానమ్మ వీధి నుండి గుమ్మడి ప్రకాశ్రావు రోడ్డు వరకు మెట్లు, ల్యాండింగ్ మరియు డ్రైనేజీలు కట్టించాము. అట్లూరి పరమాత్మ వీధి కొండ ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి రీటైనింగ్ వాల్ కట్టించాము. బాడవపేట నెహ్రూ నగర్ మరియు వుడ్పేట ప్రాంతాల్లో రోడ్డు ప్యాచ్ వర్క్ వేయించాము. ఏబీ కేస్ట్ ఒపోసిటీలో స్టెప్స్ మరియు రైలింగ్ వేయించాము. మధు కళ్యాణ మండపం నుండి పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు వరకు ప్యాచ్ వర్క్ వేయించాము. లక్ష్మీనగర్లో సీసీ రోడ్డు వేయించాము. నెహ్రూ నగర్ ఐజాక్ స్ట్రీట్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, నీళ్ల పైప్ లైన్ మరియు సీసీ రోడ్డు వేయించాము. మట్టా సామ్రాజ్య వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు సీసీ రోడ్డు వేయించాము. గుమ్మడి తోట రోడ్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు సీసీ రోడ్డు వేయించాము. సిఆర్ నగర్లో పలుచోట్ల ప్యాచ్ వర్క్ చేసి కొత్త స్టెప్స్ మరియు రైలింగ్ వేయించాము. ఏజీఎం చర్చి రోడ్లో సీసీ రోడ్డు వేయించాము. జెల్ విల్సన్ నుంచి సిఆర్ నగర్ దారిలో డ్రైనేజీ, కొత్త స్టెప్స్ మరియు రైలింగ్ వేయించాము. డివిజన్లో పలుచోట్ల స్ట్రీట్ లైట్స్, స్తంభాలు వేయించాము. కొండ ప్రాంతాల్లో పలుచోట్ల స్టెప్స్, ప్యాచ్ వర్క్, రైలింగ్స్ వేయించాము. బోయపాటి మాధవరావు వారి వీధిలో ఉన్న హారిక చికెన్ సెంటర్ దగ్గర అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు రోడ్డు వేయించాము. నవోదయ కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు సీసీ రోడ్డు వేయించాము. ఎనిమిదవ డివిజన్ ప్రాంతంలో మొత్తం ఎనిమిది కోట్ల పంతొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి పిన్నమనేని పాలీక్లినిక్ రోడ్డు నుండి బొండా నాగమోహన్ రావు రోడ్డు మరియు చెన్నుపాటి శ్యాంప్రసాద్ రోడ్డు ప్రాంతంలో సిమెంట్ రోడ్లు, తారు రోడ్డు వేయించాము. స్టోమ్ వాటర్ డ్రైన్స్ కట్టించాము మరియు మదర్ తెరీసా విగ్రహం వరకు పేవర్ బ్లాక్స్ వేయించాము. అశోక్ నగర్ కంచుకోట వారి వీధి మరియు ఆచార్య రంగా రోడ్డు ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయించాము. వెల్లంకి రామ్మోహన్ రావు రోడ్డు ప్రాంతంలో సిమెంట్ రోడ్లు మరియు సైడ్ డ్రైన్స్ కట్టించాము. గాయత్రి నగర్ మరియు ఆదర్శ నగర్ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయించాము. డివి మెనర్ రోడ్డు ప్రాంతంలో పేవర్ బ్లాక్స్ వేయించాము. గాయత్రి నగర్ ప్రాంతంలో కల్వర్ట్స్ కట్టించాము. తొమ్మిదవ డివిజన్ ప్రాంతంలో మొత్తం రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి.
ఉదాహరణకి తొమ్మిదో డివిజన్ ప్రాంతంలో చేపల మార్కెట్ అభివృద్ధి చేశాము. మహితా పబ్లిక్ స్కూల్ ప్రాంతం నుండి ఛానల్ ఆఫీస్ వరకు పేవర్ బ్లాక్స్ వేయించాము. జ్యోతి కన్వెన్షన్ నుండి కెనరా బ్యాంక్ రోడ్డు సిమెంట్ రోడ్డుగా వేయించాము. పంటకాలువ రోడ్డు నుండి కొండయ్య కొట్టు మీద ఎస్వీఎస్ కళ్యాణ మండపం వరకు వెళ్లే పటమటలంక మెయిన్ రోడ్డు వేయించాము. డివిజన్ పరిధిలో కొత్త కమ్యూనిటీ హాల్ నిర్మించాము. బిఎస్ఎన్ఎల్ క్వార్టర్ పక్కన రోడ్డు వేయించాము. జాస్తి వారి వీధి సైడ్ డ్రైన్స్ కట్టించాము. చిన్న రామాలయం రోడ్డు మరియు పొనమల బజార్ల సైడ్ డ్రైన్స్ పునరుద్ధరించి సిమెంట్ రోడ్డు వేయించాము. కృష్ణవేణి రోడ్డు ప్రాంతంలో స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ కట్టించాము. పదో డివిజన్ ప్రాంతంలో మొత్తం రెండు కోట్ల తొంభై ఆరు లక్షల పద్నాలుగు వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. Nirmala convent road N H service road వరకు, చెన్నుపాటి శ్యాంప్రసాద్ రోడ్డు నుండి పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు వరకు సిమెంట్ రోడ్లు వేయించాము. పటమట ప్రాంతంలో అర్బన్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ను అభివృద్ధి చేశాము. పదవ డివిజన్ ప్రాంతంలో సబ్స్టేషన్ కట్టించి పలుచోట్ల సిమెంట్ రోడ్లు మరియు తారు రోడ్లు వేయించాము. నిర్మలా కాన్వెంట్ రోడ్డు ప్రాంతంలో ఇరువైపులా అవుట్ఫాల్ డ్రైన్స్, ఫుట్పాత్ డ్రైన్స్ కట్టించి మరియు పేవర్ బ్లాక్స్ వేయించాము. పదకొండవ డివిజన్ ప్రాంతంలో మొత్తం మూడు కోట్ల తొంభై ఒక్క లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి జేడీ నగర్ ఎదురుగా ఉన్న పాకలకు కరెంటు కనెక్షన్లు ఇప్పించాము. డివిజన్ ప్రాంతంలో urban primary health care centre మరియు కొత్త రైతు బజార్ కట్టించాము. నాడు నేడు పథకం కింద స్కూల్ను అభివృద్ధి చేశాము. యాదవుల బజార్ ప్రాంతంలో సైడ్ డ్రైన్స్ కట్టించాము. ఏపీఐసి కాలనీ ప్రాంతంలో కల్వర్టులు కట్టించాము. సనత్ నగర్ రోడ్డు జంక్షన్ ప్రాంతంలో ఆర్సీసీ వైపు కల్వర్టులు వేయించాము. కనకదుర్గ కాలనీ ప్రాంతంలో తారు రోడ్లు వేయించాము. హై స్కూల్ రోడ్డు నుండి పటమట రైతు బజార్ ప్రాంతం వరకు సీసీ డ్రైన్స్ కట్టించాము. రిలీజ్ కాలనీ ప్రాంతంలో రోడ్లు వేయించాము మరియు నలభై ఏళ్ల నాటి ఇళ్ల పట్టాల సమస్యని తీర్చి ఇప్పుడు ఇళ్ల పట్టాలు మంజూరు చేశాము. పన్నెండవ డివిజన్ ప్రాంతంలో పన్నెండు కోట్ల ఎనభై నాలుగు లక్షల పద్దెనిమిది వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. పండరీపురం ఏడవ రోడ్డులో సిమెంట్ రోడ్డు వేయించి ఐదవ రోడ్డులోను ఉర్దూ స్కూల్లో యాభై ఆరు లక్షల వ్యయంతో నూతన భవనం నిర్మించాము. Ashok Nagar Raghu gardens main road వేయించాము. కరివేపాకు తోటలోని నాలుగు క్రాస్ రోడ్లు సిమెంట్ రోడ్లుగా వేయించాము. చౌదరిపేట ధనేకుల పున్నారావు వీధిని తారు రోడ్డుగా వేయించాము. అయ్యప్ప నగర్లోని శివాజీ రోడ్డు చివరి భాగం తారు రోడ్డు వేయించాము. పన్నెండవ డివిజన్ ప్రాంతంలో ప్రధాన రోడ్లకు ఇరువైపులా పేవర్ బ్లాక్స్ వేయించాము. కాకతీయ బజార్ ముందు మరియు చివరి భాగాలలో కల్వర్టులు వేయించాము. ట్రెజరీ ఎంప్లాయీ కాలనీ ప్రాంతంలో ఎనిమిది కోట్ల రూపాయల ఖర్చుతో ఇండోర్ విద్యుత్ సబ్ స్టేషన్స్ కట్టించాము. అయ్యప్ప నగర్లోని నేతాజీ రోడ్డుని నెహ్రూ రోడ్డు సిమెంట్ రోడ్లుగా వేయించాము. పదమూడవ డివిజన్ ప్రాంతంలో మొత్తం ఐదు కోట్ల ఇరవై రెండు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఉదాహరణకి J D Nagar main road, R T C colony మరియు ఎలక్ట్రిసిటీ కాలనీ ప్రాంతాల్లో పేవర్ బ్లాక్స్ వేయించాము. మంజు అపార్ట్మెంట్ రోడ్డు ప్రాంతంలో క్రాస్ రోడ్డు సిమెంట్ రోడ్లుగా వేయించాము. కృష్ణానగర్ మరియు లక్ష్మీ హాస్పిటల్ రోడ్డు ప్రాంతాలలో మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. న్యూ ఆర్టీసీ కాలనీ ప్రాంతంలో వాటర్ పైప్ లైన్స్ వేయించాము. విఎంసీ ఎలిమెంటరీ స్కూల్ను అభివృద్ధి చేశాము. నల్లూరి పాపయ్య వీధి నుండి ఎన్ఎస్ఎం స్కూల్ వరకు తారు రోడ్డు వేయించాము. శివశంకర్ నగర్ రోడ్డు ప్రాంతాలలో సిమెంట్ రోడ్లు వేయించాము. జేడీ నగర్ ప్రాంతంలో క్రాస్ రోడ్డు సిమెంట్ రోడ్లుగా వేయించాము. వల్లభనేని వారి వీధిని సిమెంట్ రోడ్లుగా వేయించాము.
ఎలక్ట్రిసిటీ కాలనీలో మూడు సిమెంట్ రోడ్లు మరియు అంగన్వాడీని అభివృద్ధి చేస్తున్నాము. తోటవారి వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పునరుద్ధరించాము. పద్నాలుగో డివిజన్ ప్రాంతంలో మొత్తం ఐదు కోట్ల నలభై రెండు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. దరిసిపేట, నల్లూరి సత్యనారాయణ నగర్, అంబేద్కర్ నగర్, లంబాడీపేట, రావిచెట్టు సెంటర్ ప్రాంతంలో మరియు పలు చోట్ల నీళ్ల పైప్ లైన్ వేయించాము. ఎన్ఎస్ఎం స్కూల్ ప్రాంతంలో ఫేవర్ బ్లాక్స్ వేయించాము. పుట్టా రోడ్డు ప్రాంతంలో సిమెంట్ రోడ్లు వేయించాము. పటమట లంక ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కట్టించాము. దరిసిపేటలో పార్కు కట్టించాము. రజకుల కళ్యాణ మండపం రోడ్డు, చిన్న వంతెన దగ్గర శ్మశానం రోడ్డు, కృష్ణవేణి రోడ్డు మరియు ముప్పై ఏళ్ల నుంచి వేయించిన శివాలయం రోడ్డు వేయించాము. పదిహేనవ డివిజన్ ప్రాంతంలో మొత్తం పద్నాలుగు కోట్ల పదిహేడు లక్షల నాలుగు వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. రామలింగేశ్వర నగర్ కాలనీలో కృష్ణవేణి రోడ్డు నుండి ఎర్రపోతు వారి వీధి వరకు సీసీ రోడ్డు మరియు పేవర్ బ్లాక్స్ వేయించాము. విఎంఆర్ రోడ్డు నుండి గాంధీ కాలనీ వరకు గల ఓపెన్ డ్రైన్ మీద గ్రిల్స్ ఏర్పాటు చేశాము. గులాబీ తోట ప్రాంతం నుండి పుట్టా రోడ్డు ఎస్టీపీ ప్లాంట్ వరకు పలు సిమెంట్ రోడ్లు వేయించాము. రామలింగేశ్వర నగర్లోని స్కూ బ్రిడ్జ్ నుండి యనమలకుదురు కొండ వరకు మంచినీటి బోరు వేసి ప్రతి ఇంటికి సప్లై వేయించాము. పడవల రేవు సెంటర్లో హైమాస్ట్ లైట్లు ఏర్పాటు చేశాము. సాయిరాం రోడ్డు నుండి వరద రాకుండా ఇరవై లక్షలతో లాక్ సిస్టమ్ ఏర్పాటు చేశాము. ఎస్టీపీ ప్లాంట్ను యునిడో ద్వారా పద్నాలుగు కోట్లతో ఆధునీకరణ చేశాము. రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో ఐదు కోట్లతో మంచినీటి ట్యాంకు కట్టించాము. కృష్ణవేణి రోడ్డు నుండి సాయిరాం రోడ్డు వరకు ఆరు రోడ్లు వేశాము. బర్రిల్ గ్రౌండ్స్ పక్కన ఉన్న ఖాళీ స్థలంని స్కూల్ కట్టించడం కోసం సిద్ధం చేయించాము. పదహారవ డివిజన్ ప్రాంతంలో మొత్తం ఎనిమిది కోట్ల నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో డ్రైనేజ్ పంపింగ్ స్టేషన్ అభివృద్ధి చేశాము. గుడ్ మార్నింగ్ హోటల్ నుండి స్క్రూ బ్రిడ్జ్ వరకు పేవర్ బ్లాక్స్ వేయించాము. రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో కొత్త ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ కట్టించాము. బాలాజీ నగర్ ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు మ్యాన్ హోల్స్ వేయించాము. రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో కొత్త సిమెంటు రోడ్లు వేయించాము. డెబ్బై నాలుగవ సచివాలయం ప్రాంతంలో సైడ్ డ్రైన్స్ కట్టించాము. స్క్రూ బ్రిడ్జ్కి ఇరువైపులా మెస్ ఫెన్సింగ్ వేయించాము. బాలాజీ నగర్ ప్రాంతంలో మెట్లు, ల్యాండింగ్ మరియు హ్యాండ్ రైలింగ్స్ కట్టించాము. రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో శానిటరీ ఇన్స్పెక్టర్ ఆఫీస్ బిల్డింగ్ కట్టించాము. గాంధీనగర్ ప్రాంతంలో ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ అభివృద్ధి చేశాము.
పదిహేడవ డివిజన్ ప్రాంతంలో మొత్తం మూడు కోట్ల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి పదిహేడవ డివిజన్ రాణిగారి తోట ప్రాంతంలో పద్దెనిమిది వందల యాభై కుటుంబాలకు ఇళ్ల రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించాము. కృష్ణానది పరివాహక ప్రాంతాన రీటైనింగ్ వాల్ కట్టే సమయంలో ఇల్లు కోల్పోయిన ఐదు వందల యాభై కుటుంబాలకు ఇల్లు మంజూరు చేశాము. పాల సంగయ్య వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు రోడ్డు వేయించాము. తారక రామానగర్ ప్రాంతంలో నీళ్ల పైప్ లైన్ వేయించాము. చలసాని నగర్ ప్రాంతంలో కాంపౌండ్ వాల్ నిర్మించాము. గ్రంథాలయం వెనక రోడ్డు ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కట్టించాము.
చలసాని నగర్ ప్రాంతంలో ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ అభివృద్ధి చేశాము. పద్దెనిమిదవ డివిజన్ ప్రాంతంలో మొత్తం ముప్పై కోట్ల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి మాధంశెట్టి సీతయ్య వీధి ప్రాంతాలలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కట్టించి ఆరు క్రాస్ రోడ్స్, సీసీ రోడ్స్ వేయించాము. కోరె నామయ్య వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. మాదాల వెంకటేశ్వరరావు వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించాము. సిమెంట్ రోడ్లు పని జరుగుతున్నది. ఆంటోనీ వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. బాలస్వామి వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. పొంగుల పేరయ్య వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. తమ్మిన పోతురాజు వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. మిరియాలవారి వీధి, కంచర్లకోట, షేక్ హుస్సేన్ రోడ్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించాము. తారక రామనగర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. రాధాకృష్ణ రోడ్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. సిద్ధం కృష్ణారెడ్డిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సీసీ రోడ్డు వేయించాము. సచివాలయ పరిధిలో urban primary health care centre స్థాపించి వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ కు గది కట్టించాము. హైవే ఆనుకుని ఉన్న గోడపైన స్వాతంత్ర సమరయోధుల చిత్రాలను వేయించాము. ఎలిమెంటరీ స్కూల్ కి కోటి రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసి హై స్కూల్ గా మార్చాము. హైవే ఎక్కటానికి పలు చోట్ల మెట్లు మరియు ర్యాంపులు వేయించాము. డివిజన్ ప్రాంతాల్లో సుమారు యాభై ఆరు లక్షల రూపాయల పార్కు నిర్మించి క్రికెట్ నెట్ సౌకర్యం కల్పించాము. రీటైనింగ్ వాల్ పరిధిలో దాదాపు పదిహేను కోట్ల రూపాయల ఖర్చుతో వాకింగ్ మరియు సైక్లింగ్ ట్రాక్ కట్టించాము. పద్దెనిమిదవ డివిజన్లో రివర్ ఫ్రంట్ పార్క్ కట్టించాము. తారక రామనగర్లో రెండు వందల యాభై పంప్ సెట్లు వేయించాము మరియు మూడు పార్కులు కట్టించాము. హైమాస్ట్ లైట్లు ఏర్పాటు చేశాము. ఒకటి పాయింట్ ఏడు కోట్లు పెట్టి కళ్యాణ మండపం కట్టించాము. పద్దెనిమిదవ డివిజన్లో మూడు సచివాలయాలు కట్టించాము. పద్దెనిమిదవ డివిజన్లో పలు చోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించాము. డివిజన్లోని ప్రజలకు గంజాయి బ్యాచ్ నుంచి విముక్తి కొరకు రామాలయం, సచివాలయం, తారక రామనగర్ పెద్ద పార్క్, చిన్న పార్క్ మరియు కరెంట్ ఆఫీసుల వద్ద హైమాస్ట్ లైట్లు వేయించాము. పంతొమ్మిదవ డివిజన్ ప్రాంతంలో మొత్తం ఎనిమిది కోట్ల నలభై రెండు లక్షల తొంభై మూడు వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి మౌలీ సాహెబ్ వీధిలో సైడ్ డ్రైన్స్ కట్టించాము మరియు కల్వర్టులు కట్టించాము. వాటితో పాటు కొత్త మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. ఫకీర్గూడెం are and B quarters కి ఎదురుగా ఉన్న స్థలంలో వాకింగ్ ట్రాక్ తో కూడిన పార్కును నిర్మించాము. పోలీస్ క్వార్టర్స్ కు రెల్లిస్ కాలనీ మరియు రెహమత్ నగర్ ప్రాంతాలలో మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. బృందావన్ కాలనీ ప్రాంతంలో పాడైపోయిన నందమూరి రోడ్డులో తారు రోడ్డు వేయించాము. ఎనభై ఏడవ సచివాలయం గాంధీ కాలనీ ప్రాంతంలో రెండు సిమెంట్ రోడ్లు వేయించాము. జార్జిపేట మరియు పిచ్చయ్య వీధి ప్రాంతాలలో సిమెంట్ రోడ్లు వేయించాము. పంతొమ్మిదవ డివిజన్ లబ్బీపేటలో షాదీఖానా బిల్డింగ్ నిర్మించాము. లబ్బీపేట హుస్సేన్ స్ట్రీట్లో సిమెంట్ రోడ్డు వేయించాము. ఫకీర్గూడెం ప్రగతి నగర్లో తారు రోడ్డు వేయించాము. పొన్నమ్మ తోటలో దోబీఖానా షెడ్ నిర్మించాము. ఫకీర్గూడెం రేవులు బాగు చేయించి చిన్న రోడ్లకు గేట్లు వేయించాము. బృందావన్ కాలనీ ప్రాంతంలో మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. ఇరవై ఏడు డివిజన్ ప్రాంతంలో మొత్తం రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. కరకట్ట ప్రాంతంలో ఆర్సీసీ రీటైనింగ్ వాల్ కట్టించాము. ద్వారకా నగర్ ప్రాంతంలో సైడ్ డ్రైన్స్ కట్టించాము. రణదీవ్ నగర్ కట్ట ప్రాంతంలో మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. కృష్ణలంక ప్రాంతంలో ఫేవర్ బ్లాక్స్ వేయించాము. కృష్ణలంక ప్రాంతంలో అర్బన్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ను అభివృద్ధి చేశాము. నిర్మల్ శిశు భవన్ వెనుక ప్రాంతంలో మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. సత్యంగారి దొడ్డి మెయిన్ రోడ్డు వేయించాము. నెహ్రూ నగర్ రెండు లైన్లో రోడ్డు వేయించాము. విద్యుత్ హెచ్చుతగ్గులు లేకుండా ఉండేందుకు ఐదు ఆటోమేటిక్ ట్రాన్స్ఫార్మర్లు వేయించాము. పలు చోట్ల స్తంభాలు, వాటికి స్ట్రీట్ లైట్స్ వేయించాము.
ఇరవై ఒక్కవ డివిజన్ ప్రాంతంలో మొత్తం నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల ఎనభై మూడు వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. కృష్ణలంక ప్రాంతంలో కమ్యూనిటీ హాల్, డ్రైనేజీ మరియు నీళ్ల ట్యాంకును అభివృద్ధి చేశాము. డివిజన్ ప్రాంతంలో సీసీ రోడ్లు వేయించాము. కల్పనా ప్రింటర్స్ రోడ్స్, రజక వీధి మరియు లాల్ బహదూర్ ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించాము. ఏపీఎస్ఆర్ఎం స్కూల్లో క్లాస్ గదులు, ఇండోర్ స్టేడియం మరియు వాకింగ్ ట్రాక్ అభివృద్ధి చేశాము. విఎం రంగా స్కూల్లో తరగతి గదులను కట్టించాము. అంబేద్కర్ పార్కును అభివృద్ధి చేశాము. ఇరవై రెండవ డివిజన్ ప్రాంతంలో మొత్తం ఆరు కోట్ల యాభై ఐదు లక్షల నలభై మూడు వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇరవై రెండవ డివిజన్ పరిధిలో ఉన్న కర్మల్ భవన్ను ఆధునీకరించాము. కొత్త రైతు బజార్ను కట్టించాము. నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిర్మించాము. బైరెడ్డి వారి వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు సీసీ రోడ్లు వేయించాము. డివిజన్ పరిధిలో ఉన్న స్వర్గపురిని అభివృద్ధి చేశాము. డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించాము. నాడు నేడు పథకం కింద ఎస్వి రెడ్డి స్కూల్ను అభివృద్ధి చేశాము. ఉర్దూ స్కూల్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశారు. డివిజన్ పరిధిలో ఉన్న దోబీఖానా షెడ్ను, ఆర్పీ మీటింగ్ గది మరియు జిమ్ కట్టించాము. దోబీఖానా నుండి స్వర్గపురి వరకు వాటర్ లైన్లు వేయించాము.
ఇవే కాక నెరవేరిన వరద ముంపు ప్రాంతవాసుల చిరకాల స్వప్నం వర్షాకాలం వస్తే చాలు వరద ముంపునకు గురై కట్టుబట్టలతో పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లి సరైన తిండి, బట్ట, వసతి లేక ఇబ్బందులు పడటమే కాకుండా శ్రమించి సంపాదించిన కష్టం మొత్తం నీటిపాలయ్యే దీనావస్థలో కాలం వెల్లదీసే వరద ముంపు ప్రాంతవాసుల చిరకాల కోరిక నెరవేరుస్తూ మూడు వందల అరవై కోట్లతో రీటైనింగ్ వాల్ నిర్మించాము. రామలింగేశ్వర నగర్ స్క్రూ బ్రిడ్జి వద్ద ఫ్లైఓవర్ కింద నివాసం ఉంటున్న ప్రజలకు సొంత ఇల్లు మంజూరు చేసి అక్కడ నుండి తొలగించి నగరవాసుల ట్రాఫిక్ కష్టాలు తొలగేలా రోడ్డు నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేశాము. ఇరవై రెండవ డివిజన్లోని భ్రమరాంబాపురంలో సొంత ఇల్లు కలిగిన యజమానులకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించాము.
నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువ నాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.